నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో అనేదండి నిజంగా డబ్బుకు సంబంధించినంత వరకు కూడా ఒక మనీని అట్రాక్ట్ చేయగలిగే శక్తివంతమైన ఒక మంత్రం అండి. ఈ ప్రపంచంలోనే మా మనీని అట్రాక్ట్ చేసుకోగలిగే శక్తివంతమైన మంత్రం ఏది అని అంటే ఈ మంత్రం అనమాట. ఈ మంత్రాన్ని ఎలా అనుకోవాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. రోజు కూడా అండి మన ఛానల్లో మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఎందుకోసము? మనీ కోసం, మనీ అట్రాక్ట్ చేసుకోవటం కోసం, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ తెలుసుకుంటూ ఉన్నాం. అలాంటిది ఈరోజు చూడబోయే ఈ మంత్రం అండి నిజంగా వరల్డ్ ఫేమస్, ఈ ప్రపంచంలోనే ఫేమస్ అయిన ఒక మహాశక్తివంతమైన మంత్రం అండి. మనీ మంత్రం అని కూడా చెప్పవచ్చు. నిజంగా మాకు ఒక్క రోజుల్లోనే రిజల్ట్ కనిపించింది అక్క, ఇలాంటి ఒక మంత్రం అనేది మేము అనుకుంటూ ఉన్నాం రోజు అని ఇంతకుముందు మన ఛానల్లో కూడా తెలియచేయడం అనేది జరిగింది. ఇంకా ఈ మంత్రం అనేది ఎవరి గురించి అని అంటే కనుక ఆ మహాశివుడికి, శివుడికి సంబంధించిన మంత్రం అండి. ఈ మంత్రాన్ని మనం ఎవరమైతే కనుక రోజు ఒక రెండు నిమిషాల పాటు అనుకుంటూ ఉంటామో, నిజంగా మనీ దేనికోసం, ఎంత మనీ అయితే కోసం అయితే మనం ఇన్స్టెంట్గా ఒక రిజల్ట్ అనేది కనిపించాలి అని అంటే కనుక ఈ మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నిజంగా అండి మనీ గురించి చేసే పరిహారాలన్నీ కూడా మనం ఎప్పుడు స్టార్ట్ చేస్తే మంచిది, ఎప్పుడు అనుకుంటే మంచిది అని అంటే శుక్రవారం నాడు అనుకుంటే మంచిదండి. నిజంగా ఈ మంత్రం మహాశివుడికి సంబంధించిన చాలా శక్తివంతమైన మంత్రం అయినా కానీ మనం నిజంగా లక్ష్మీదేవిని కూడా ఆ మహాలక్ష్మిని మనసులో పెట్టుకొని శుక్రవారం నాడు, రేపు శుక్రవారం అండి, ఉదయం లేవగానే మీరు ఒక్క రెండు నిమిషాల పాటు ఈ మంత్రాన్ని అనుకోవడం స్టార్ట్ చేయండి. ఇంకా ఆ తర్వాత మనం రెండు నిమిషాలే అనుకోవాలని ఏమీ లేదు. ఇంకా నిజంగా హోరా సమయం అనేది మనకు ఉంటుంది కాబట్టి శుక్రవారం నాడు ఫస్ట్ రోజు మనం స్టార్ట్ చేస్తున్నాము. మనం ఈరోజు ఈ ఛానల్ చూసాము, మనకి నిజంగా మనీకి చాలా ఇబ్బందిగా ఉంది అక్క, మేము ఇప్పుడే అనుకోవచ్చానంటే ఈరోజు గురువారం అండి, ఈరోజు నైట్ అయినా సరే మీరు అనుకొని పడుకోవచ్చు అనమాట. కానీ రాత్రిపూట పడుకునేటప్పుడు కానీ లేదంటే తెల్లవారుజామున లేవగానే అనుకుంటే మంచిదనమాట. బ్రహ్మ ముహూర్తంలో అనుకుంటే ఇంకా మంచిది. అలాగా ఒక్కసారి మనం అనుకుంటే మనకి రిజల్ట్ చాలా వరకు ఒక పాజిటివ్ అయిన ఒక రిజల్ట్ అనేది కనిపించింది అని అంటే మనం ఆ మంత్రాన్ని వదలనే వదలమండి. ఇంకా చాలామంది కూడా అక్క ఈ మంత్రాన్ని మేము రాసుకుంటూ ఉన్నాము కూడా నోట్బుక్లో వచ్చేసి పొద్దున్నే లేవగానే మీరు స్నానం చేసినా చేయకపోయినా కొంతమంది బ్రష్ చేసుకొని కూడా ఇలాంటి మంత్రాలు అనుకోవడం కానీ పరిహారాలు చేయటం కానీ చేస్తూ ఉంటారనమాట.
అలాంటి మంత్రాలు ఎన్నో రకాలుగా మనకి పనిచేస్తూ ఉన్నాయండి. వాటిల్లో ఈ మంత్రం అనేది మహాశక్తివంతమైన మనీ అట్రాక్ట్ చేయగలిగే మంత్రం. నిజంగా ఒక మనసులో అనుకోండి ఫ్రెండ్స్, మీకు ఒక అమౌంట్ కావాలి, ఒక వన్ ల్యాక్ కావాలి, టూ ల్యాక్స్ కావాలి, నాకు మనీ అనేది ఇన్కమ్ అనేది పెరగాలి అని చెప్పేసి మీరు దేనికోసమైతే మనీ గురించి సంబంధించి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా తీరుతుందండి. ఒక్క రెండు నిమిషాల పాటు పొద్దున్నే లేవగాక మహాశివుడికి సంబంధించిన మంత్రం కదా, మనం ఎలా అక్క స్నానం చేయకుండా అనుకోవచ్చారంటే మీకు అలాంటి సందేహం ఉన్నప్పుడు మీరు పొద్దున్నే లేవగానే బ్రహ్మముహూర్తం బ్రష్ చేసుకొని అయినా సరే ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. లేదంటే స్నానం చేసిన తర్వాత అయినా సరే ఒక రెండు నిమిషాలు అనుకునేటప్పుడు మన మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉండాలండి. మన పనిలో ప పని చేసుకుంటున్నాం, లేదంటే ఒక ఫోన్ చూసుకుంటున్నాం, లేదంటే టీవీ చూస్తున్నాం, అలా కాకుండా మన ఆ దేవుణ్ణి మనసులో అనుకుంటూ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా ఆ మనీని ఆ భగవంతుడిని అడుగుతున్నాము. నిజంగా ఆ మనీ అనేది మనకి దక్కితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అంత హ్యాపీతో ఈ మంత్రాన్ని అనుకోవాలండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఓం హిలి హిలి శూల్ పానే నమః, ఓం హిలి హిలి శూల్ పానే నమః అని ఈ మంత్రాన్ని నిజంగా మీరు ఇలాగే ఒక స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని మీరు ఎప్పుడు మీ మొబైల్లో చూస్తూ కూడా మీకు ఎప్పుడైనా సరే మీకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు అయినా సరే ఒక మనీ మనకి అవసరమైనప్పుడు అని మటుకే కాకుండా మీకు గుర్తొచ్చినప్పుడల్లా కూడా ఈ మంత్రాన్ని అనుకుంటే నాకు ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది అని అలాగా అనిపించినప్పుడల్లా ఈ మంత్రాన్ని ఒక రెండు నిమిషాలు అనుకొని చూడండి ఫ్రెండ్స్. పెద్దగా మన నియమ నిబంధనలు పాటిస్తూనే అనుకోవాలా, భయపడుతూనో లేదంటే కనుక మనం ఇలా చేస్తే ఏమైనా అవుతుందేమో అని అనుకొని చేయాల్సిన అవసరం అనేది అస్సలు లేదు. మీరు ఒక్కరోజు చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకు ఈరోజు రాత్రి చేస్తే రేపు శుక్రవారం అంటే రేపు రాత్రి లోపే మీరు ఒక three times two minutes two minutes అని చెప్పేసి పొద్దున మధ్యాహ్నం రాత్రి కూడా ఒక మూడు సార్లు అనుకొని చూడండి. నిజంగా మహా అద్భుతం అనేది జరుగుతుంది మనీ పరంగా. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.